తెలీదు. పో, వెళ్ళి ముందు తెలుసుకొనిరా.
నా ఊరు గురించి నాకే ఎరకలేదన్నాడు. తెలుసుకుంటా. దీని కథ ఏందో రాముల తాతని అడగాలి.
అరే విఠల్, వచ్చేసినావా? ఇంటర్వ్యూ మంచిగా అయిందా?
లే తాత, మన ఊరు గురించి అడిగిరు తాత.
కదేంది బిడ్డా, మనూరి డిజైన్లు, స్పిన్నింగు, డయ్యింగు అన్నీ నీకెరకనే కదా, మరి పరేషాన్ ఎందుకైనవే?
గవ అడిగితే చెప్పేటోనే మన ఊరు గురించి చెప్పమన్నారు. గీడ పరిస్థితులేం బాలేవని మంచిగానే చెప్పినా. నేనేదో నేరం చేసినట్టు నీ ఊరు గురించి నీకే తెలియదా, పోయి తెలుసుకో అన్నాడు. తెలుసుకో నీకేముంది, మన ఊరేమన్నా బెనారసా, మన చీరలు ఏమన్నా కాంచీపురం చీరలా?
<laughs> అంతకన్నా అద్భుతమైనవిరా మన చీరలు. దా కూసో. అవి వట్టి చీరలు కావురా, మొగ్గం మీద మనోలు నేసిన అద్భుతాలు. ఇసొంటి చీరలు భారతదేశంలో యాడ దొరకాయి. ఆ రోజుల్లా నారాయణపేట ఊరే కొత్త చీర లెక్క కళకళలాడుతుండే. ఎటు చూసినా నేతగాళ్ళు, డయ్యర్లు, సైజర్లు, మొగ్గాలు తయారు చేసేటోళ్ళు, సావుకారులు. అబ్బో, ఈ ఊరి ప్రతిష్ట గురించి ఏం చెప్పాలి? దానికి ఆ శివాజీ మహారాజుకే మొక్కాలే.
మధ్యలో గాయనెందుకు వచ్చిండు? నువ్వు చెప్పేటి అన్నీ పెద్దోళ్ళు పొద్దువక చెప్పిన కథలు.
ఆహా, అట్లా కాదు బిడ్డ, కప్పుడెప్పుడో మూడు వందల ఏండ్ల కిందట ఆ శివాజీ మహారాజు మన దేశానికి వచ్చిండు.
ఓ అవునా తాత?
అవు బిడ్డ, మూడు వందల ఏండ్ల కిందట పెద్ద సైన్యంతోటి ఆ శివాజీ మహారాజు మన దేశానికి వచ్చిపోయిండు. ఆయనతో వచ్చిన గొప్ప నేతగాళ్ళు కొందరు మాత్రం ఇక్కడనే ఆగిపోయిండ్రు. అందుకే మన నారాయణపేట చీరల మీద మహారాష్ట్ర ముద్రలుంటాయి. గట్ల ఆగిపోయినోళ్ళు ఒక్క చేనేత మాత్రమే కాదురా విఠల్, పత్తి, సిల్కు, బంగారం గిట్లా అన్ని వ్యాపారాలు కూడా అభివృద్ధి చేసిండ్రు. అంతేకాదు, మన నారాయణపేట చీరలంటే మహారాష్ట్ర ఆడపడుచులకే కాదు, దేశం నాలుగు దిక్కుల పెద్ద పేరు.
ఓ ఇంత జరిగిందని అనుకోలేదు. నాకింకా చెప్పు తాత.
ఆ ఇక్కడికి దగ్గర్లోనే దగ్గర్లోనే మా పూర్వీకులు కట్టించిన ఇల్లు ఒకటుంది, దాన్ని నీకు చూపిస్తా పద.
అప్పటి సంధి ఈడ చేనేత వ్యాపారం జరుగుతుండగా తాత.
అవునరా, మా ముత్తాతలు రెండు వందల ఏండ్ల కిందట ఈ ఇంటిని కట్టిండ్రు. అవు, గప్పటినుంచి మొన్న మొన్నటిదాకా అంటే ఎనభైల వరకు కూడా గీ నారాయణపేట ఓ ఎలుగు ఎలిగింది. నాకింకా యాదికుందిర బేటా, ఊరంతా మగ్గాల సవ్వడే సవ్వడి, సంగీతమోలె మోగుతుండే. తెలుగోళ్ళు, మరాఠోళ్ళు, కన్నడోళ్ళు కులం మతం లేకుండా అందరం చేతులు చేయేసి పనిచేసినాం. ఇగో చూడు, గీయళ్లతోనే బంగారం నేసినాం. ఇది ధనవతి, మన నారాయణపేటలో నేసినట్టు ఎవ్వరు తరం కాకపాయే. ఈ ముదురు రంగు డిజైన్లంటే మహారాష్ట్ర ఆడపడుచులకు పానం. భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక సిల్కు రేటు ఒక్కసారి పెరిగిపోయి మనూరి వ్యాపారం బాగా దెబ్బతిన్నది.
మళ్ళా మనం ఇట్లా బతికినాం తాత.
దా కూసో. రేయ్, విద్య చేతిలో ఉన్నోనికి బతకటం కష్టం కానే కాదు. కొత్త కొత్త డిజైన్లు కనుక్కున్నాం. పైతాని, జామ్దాని, జబర్దస్త్ కాటన్, ఇట్లా మంచి మంచి చీరలు, దేశం గర్వించదగ్గ చీరలు నేసినాం.
ఇన్నాళ్ళకి సంగతులేమి నాకు తెలవకపోయే తాత.
<laughs> పెద్ద పెద్ద కుటుంబాలోళ్ళు, మినిస్టర్ల భార్యలు, సినిమా హీరోయిన్లు మన చీరలు కట్టుకొని మురిసిపోయిండ్రు. ప్రపంచమంతా మన నారాయణపేట చీరలకు ప్రశస్తి తెచ్చింది బిడ్డ. కదేంది మైక్ మైక్రో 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 ఆ కా మైక్రోసాఫ్ట్ గసొంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా మనకు అండగా నిలబడ్డాయి.
మైక్రోసాఫ్టా? గింత గొప్ప జాగల పుట్టినా నేను.
<laughs> ఇంకా నువ్వు తెలుసుకోవాల్సింది చాలా ఉంది, పద. ఇప్పటికీ మన ఊరి ఆడోళ్ళు ఈ కళను కాపాడుకుంటూ వస్తున్నారు.